ప్రముఖ నటి సన్నీ లియోన్కు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నెల నెల వెయ్యి రూపాయలు అందిస్తుంది. వివాహిత మహిళల కోసం ఆ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకంలో సన్నీ లియోన్ను అక్కడ అధికారులు లబ్ధిదారిగా ఎంపిక చేశారు. నెల నెల ఆమె ఖాతాలో వెయ్యి జమ చేస్తున్నారు. రికార్డుల్లో సన్నీ లియోన్ పేరు, ఫోటో స్పష్టంగా కనిపిస్తున్నాయి. సన్నీ లియోన్కు ఛత్తీస్గఢ్కు సంబంధమేంటి? ప్రభుత్వం ఇచ్చే వెయ్యి రూపాయల కోసం దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఆమెకు ఏంటనే సందేహాలున్నారా? కానీ అక్కడ అధికారులకు మాత్రం ఎలాంటి సందేహం రాలేదు. దరఖాస్తులను చూశారో లేదో, లేక తమకు ముట్టాల్సింది ముట్టగానే చకచక సంతకాలు పెట్టేశారో కానీ సన్నీ లియోన్ పేరు మాత్రం లబ్ధిదారుల జాబితాలో చేరింది. నెల నెలా ప్రభుత్వం ఆ ఖాతాలో డబ్బులు కూడా జమ చేస్తుంది. బస్తార్ రిజియాన్లోని తాలూర్ గ్రామంలో ఈ మోసం బయటపడింది. దీనిపై కలెక్టర్ విచారణకు ఆదేశించగా గ్రామానికి చెందిన వీరేంద్ర జోషి ఈ మోసానికి పాల్పడినట్లు తెలుస్తుంది. ఛత్తీస్గఢ్లోని బీజేపీ సర్కార్ వివాహిత మహిళల కోసం మహతారి వందన్ యోజన పథకం తీసుకొచ్చింది. ఈ పథకం కింద వివాహిత స్త్రీలకు నెలకు వెయ్యి చొప్పున అందజేస్తుంది. ఈ మొత్తాన్ని నేరుగా వారి వారి ఖాతాల్లో జమ చేస్తుంది. ఈ పథకానికి అవినీతి మరక అంటుకుందని ప్రతిపక్షాలు ఆరోపించిన ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈ క్రమంలోనే ఓ యువకుడు సన్నీ లియోన్ పేరు, ఫోటోలతో బ్యాంకు ఖాతా తెరిచి ఈ పథకానికి దరఖాస్తు చేయగా అధికారులు కనీస పరిశీలన కూడా చేయకుండానే ఆమోదం తెలిపారు. కాగా ఈ పథకంపై ప్రతిపక్ష కాంగ్రెస్ తీవ్ర విమర్శలు చేస్తుంది. మహతారి వందన్ యోజన లబ్ధిదారుల్లో దాదాపు సగం మంది ఫేక్ అని ఆరోపిస్తుంది. తాజా ఘటనే దీనికి నిదర్శనమని కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వంపై మండిపడుతున్నారు.